Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
నేను అడుగుతా ఉన్నా, అయ్యా చంద్రబాబు, రైతులకు కనీసం మూడు రూపాయలు కూడా రాకుండా కేజీ అమ్ముతా ఉన్నారు అని అంటే ఏమి నిద్రపోతా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఇదే చంద్రబాబు నాయుడు గారిని రైతులు గట్టిగా నిలదీస్తూ ప్రశ్నిస్తే రైతులు ఇవాళ నానా అగచాట్లు పడతా ఉన్నారు, నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారి హయాంలో. మా ప్రభుత్వ హయాంలో వ్యవసాయం రూపురేఖలు మారుస్తూ రైతన్నకు తోడుగా ఉన్న పరిస్థితి మా మా ప్రభుత్వ హయాంలో ఉండేది. రైతన్నలకు మే మాసం వచ్చేసరికి పంట కొనుగోలు కోసం, పంట పెట్టుబడి కోసం పెట్టుబడి సహాయం కింద మే మాసంలో రైతులకు పెట్టుబడి సహాయం అందేది. రైతులకు ఆర్బీకేలు తోడుగా ఉండేటివి, చెయ్యి పట్టుకొని రైతన్నను నడిపించే కార్యక్రమం జరిగేది. కానీ ఈ రోజు ఏం జరుగుతా ఉంది? ఈ రోజు ఏం జరుగుతా ఉంది? మొదటి సంవత్సరం దాటిపోయింది, మొదటి సంవత్సరం దాటిపోయింది. రైతన్నలకు ఇవాళ ఇవ్వాల్సిన రైతు పెట్టుబడి సహాయం కింద ఇవ్వాల్సిన రైతు భరోసా ఇరవై వేల రూపాయలు ఎగరగొట్టేశారు. ఈ సంవత్సరం కూడా జూన్ అయిపోయింది, జులైలో ఇవాళ ఉన్నాం. ఇంతవరకు రైతులకు పెట్టుబడి సహాయం అందలేదు. చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన రైతులకు ఇన్పుట్ సబ్సిడీ సమయానికి రావాల్సిన ఇన్పుట్ సబ్సిడీ రాకుండా పోయింది. చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన ఉచిత పంటల బీమా రైతులకు పూర్తిగా ఎగరగొట్టేసిన పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన ఆర్బీకేలన్నీ నిర్వీర్యమైపోయి, ఈ క్రాప్ అన్నది పూర్తిగా నిర్వీర్యమైపోయి రైతులకు రైతులకు కనీస మద్దతు ధర రానప్పుడు మా ప్రభుత్వ హయాంలో సీఎం యాప్ అని ఉండేది, continuous monitoring of agriculture price and producer. ఆర్బీకేల పరిధిలో ఏ ఒక్క పంటకు గిట్టుబాటు ధర రాకపోయినా కూడా వెంటనే అగ్రికల్చర్ గ్రాడ్యుయేట్ గా ఉన్న ఆర్బీకే అసిస్టెంట్ వెంటనే నోటిఫై చేసేవాడు. జాయింట్ కలెక్టర్లు, జాయింట్ మేనేజింగ్ డైరెక్టర్లుగా మార్క్ఫెడ్ గా వ్యవహరించే వాళ్ళు వెంటనే ఇన్వాల్వ్ అయి ఆ ఆర్బీకే పరిధిలో ఆర్బీకే పరిధిలో ఈ క్రాప్ ఆధారంగా పంటను కొనుగోలు చేసేవాళ్ళు. ఇవన్నీ పూర్తిగా తెరమరుగైపోయాయి. ఆర్బీకేలు నిర్వీర్యమైపోయిన పరిస్థితులు ఇవాళ కనిపిస్తా ఉన్నాయి. యూరియాను, ఎరువులు ఇవన్నీ కూడా ఆర్బీకేల ఆర్బీకేల ద్వారా గ్రామ స్థాయిలోనే ఉండే పరిస్థితి, సప్లై చేసే పరిస్థితి ఇవాళ లేకుండా పోయింది. ఆఖరి టెస్టింగ్ ల్యాబ్స్, నియోజకవర్గానికి ఒక ఆఖరి టెస్టింగ్ ల్యాబ్స్ ఉండే పరిస్థితిలో ఈరోజు నియోజకవర్గానికి ఆఖరి ఆఖరి టెస్టింగ్ ల్యాబ్లన్నీ కూడా ఇవాళ నిర్వీర్యమైపోయిన పరిస్థితిలో ఇవాళ వ్యవసాయం జరుగుతూ ఉంది.